అరే ఎందుకు రా?
అదే కదా మనకి స్కూల్కి.
చిరునవ్వు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా శ్రీ అక్షర విద్యా సంస్థల్లో ఎంతో సంతోషకరమైన రోజు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జేఈ మెయిన్స్ మొదటి సెషన్ ఫలితాలు రిలీజ్ అయ్యాయి. మా శ్రీ అక్షర విద్యా సంస్థల్లో చదువుకున్నటువంటి గుదే సాత్విక్ ఈ బాబు ninety nine point one percentile సాధించారు దేశవ్యాప్తంగా. అందువలన మేము ఈరోజు మా కాలేజీలో సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఈ ఫలితాలు పశ్చిమ కృష్ణాలోనే నెంబర్ వన్ స్థాయి ఫలితాలండి. ఇది జేఈ మెయిన్స్ అనేది national level competition competitive exam. దేశవ్యాప్తంగా నైంటీ నైన్ పర్సెంటైల్ ఎగ్జామ్లో సాధించడం అంటే అదేమి ఆషామాషి వ్యవహారం కాదు. ఇది కేవలం మా దగ్గర వర్క్ చేస్తున్నటువంటి లెక్చరర్స్ కృషి, చదువుకుంటున్న విద్యార్థుల కృషి మరియు మా మేనేజ్మెంట్ యొక్క సహకారము, తల్లిదండ్రుల సహకారం ద్వారానే ఈ విజయం సాధి సాధించడం జరిగింది. మేము ఈ విజయం పట్ల ఎంతో సంతోషకరంగా ఉన్నాము. Akshara College is number one in West Krishna. Thank you so much.
నేను నా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు శ్రీ అక్షర జూనియర్ శ్రీ అక్షర టెక్నో స్కూల్లో కంప్లీట్ చేశాను. దాని తర్వాత ఇంటర్మీడియట్ త్రూ ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే చదువుతున్నాను. మన all India J E E Mains percentage నాకు ninety nine per ninety nine point zero nine percent వచ్చింది.
ఈ అక్షర యాజమాన్యం
ఈ ఈ అక్షర ఆధ్వర్యంలో నా నా లెక్చరర్స్ ఒక రెండు సంవత్సరాల నుంచి నా నాతో హార్డ్ వర్క్ చేయించారు.
లెక్చరర్స్ గత రెండు సంవత్సరాల నుంచి చాలా హార్డ్ వర్క్ చేయించారు. ప్రిపరేషన్ కానీ
నా లెసన్స్ కానీ ప్రిపరేషన్స్ కానీ చేస్తారు. దీనిపై నాకు ninety nine point one percent వచ్చింది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దీనివలన
దీనిపై మా చైర్మన్ శ్రీరామ్ గారికి, డైరెక్టర్ జ్యోతి మేడం గారికి, ప్రిన్సిపల్ సంజయ్ సార్కి, కరస్పాండెంట్ రామారావు గారికి, మా లెక్చరర్స్ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ప్రిన్సిపాల్ మా లెక్చరర్స్ అందరికీ చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణం ఈ కాలేజీ యాజమాన్యం చైర్మన్ గారికి గరుపూరి శ్రీరామ్ గారికి, అలాగే డైరెక్టర్ మేడం గారికి, అలాగే కరస్పాండెంట్ రామారావు గారికి, ప్రిన్సిపల్ సంజయ్ సార్ గారికి, అలాగే తోటి లెక్చరర్స్ అందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా వాడు ఫస్ట్ క్లాస్ కానీ ఇదే school, first year second year కూడా ఇక్కడే. ఈ చాలా లెక్చరర్స్ చాలా కేర్ తీసుకొని ఈ విజయం నా కొడుకు ద్వారా నాకు అందించిన మా కుటుంబం అంతా చాలా రుణపడి ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది.